హాయ్ ఎవ్రీవన్, నేను మీ Usha. Welcome back to our channel. మన తెలుగింటి ప్రత్యేక వంటల్లో పుదీనా లేనిదే మనము బిర్యానీ చేయలేము. అలాగే సలాడ్స్లో, అలాగే డెజర్ట్స్లో కూడా కంపల్సరీ పుదీనాకి పెద్ద ప్లేసే ఉంది కదండి. అలాంటి పుదీనాని మొత్తం రైస్ అంతా పుదీనాతో చేసామంటే ఇంకెంత బాగుంటుంది మనకి రైస్ అనేది. సో లేట్ చేయకుండా పుదీనా రైస్ని ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను బాస్మతి బియ్యాన్ని ఒక హాఫ్ అన్ ముందు నానబెట్టుకున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా పేస్ట్ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందు 2-3 టమాటాలని కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే మన కారానికి తగ్గట్టు ఒక 4-5 మిరపకాయలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మీ దగ్గర అల్లం విడిగా వెల్లుల్లి విడిగా ఉంటే వాటిని కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అలాగే 2 ఇలాచి, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండి. ఈ మసాలాలు సరిపోతాయి. ఈ క్వాంటిటీ అనేది ఒక 3 to 4 మెంబర్స్కి సరిపోయే రైస్కి ఈ క్వాంటిటీ సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి ఈ దాల్చిన చెక్క అలాగే లవంగం ఇలాచీని కొంచెం పెంచేసుకోండి. పూర్తి ఎక్కువ వేసేసుకోవద్దు, ఘాట్ ఎక్కువగా ఉంటుంది. సో ఏం నీళ్ళు వేయకుండా ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నేను ఇది కుక్కర్లో చేసేస్తున్నాను, ఈజీ అవుతుందని చెప్పి. సో కుక్కర్ పెట్టేసి ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు వేసేసి వీటిని కొంచెం ఫ్రై అయ్యాక ఇలా స్లైసెస్గా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. అలాగే కొన్ని మిరపకాయలు, ఒక 2-3 మిరపకాయలని ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసేసి బాగా కలపాలండి. మిరపకాయలు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పేస్ట్లో కూడా వేసేసాము. అలాగే ఒక టమాటాను ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసేసి దీన్ని కూడా ఫ్రై చేసేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసేసి దీన్ని మొత్తం బాగా కలిపేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు సిమ్లో ఉంచి మగ్గించుకోవాలి. తర్వాత ఆయిల్ పైకి తేలాక ఒక గంటెడు పెరుగు తీసుకొని వేసి ఇలా బాగా కలిపేసి మొత్తం మనం మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలాక మనం ముందు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా ఇందులో ఓన్లీ రైస్ వేసేసి మనము మళ్ళీ ఒక్కసారి ఈ పుదీనా పేస్ట్ మిశ్రమం అంతా మనకి రైస్కి పట్టేలాగా నెమ్మదిగా గరిటెతోటి తిప్పుతూ అన్నం విరిగిపోతుంది. సో స్లోగా గంటెతోటి మనం అన్నాన్ని ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాలు ఉంచాక మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో, ఏ కప్తో తీసుకున్నామో కరెక్ట్ మెజర్మెంట్గా ఒక్క గ్లాస్ వాటర్ వేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని మరొకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి కొంచెం వాటర్ టేస్ట్ చేసేసాక మరింత టేస్ట్గా రావాలంటే ఈ పుదీనా రైస్ని చివరగా 1 to 2 table spoon నెయ్యి వేసేసి బాగా అంతా కలిపేసి విజిల్ పెట్టేసి మనం హై ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. ఆవిరి మొత్తం పోయాక తీసి చూస్తున్నాను. ఎంతో గుమగుమలాడే పుదీనా రైస్ అనేది కుక్కర్లో రెడీ అయిపోతుందండి. వితిన్ 5 to 10 మినిట్స్లోనే. మనకి కుక్కర్ విజిల్ వస్తున్నప్పుడే ఆ ఫ్లేవర్ మొత్తం ఇలా గుమగుమలాడిపోతుంది తెలుసా అండి. ఒక్కసారి కూడా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ చేయండి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా పుదీనా రైస్ అలాగే చల్లచల్లగా రైతాతో సర్వ్ చేసుకున్నారంటే తిన్నవారంతా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. మన పిల్లలైతే ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం లాగిచ్చేస్తారండి. ఒకసారి ట్రై చేయండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పుదీనాతోటి ఇలా 5 to 10 మినిట్స్లో చేసేసుకోండి రైస్ని.